నా దగ్గర ఉంది.
తవ్వినా గొడవ పెట్టారండి బాబు. ఇప్పుడు మళ్ళీ అంత భయపడేది ఇదైనా తీసుకుందాం.
తెగిపోయి ఇక్కడ వాటర్ వచ్చి ఇక్కడ 7 పంచాయతీలు 15 గ్రామాలు కొట్టుకొని పోవడం జరిగింది. ఇవాళ అక్కడికి వచ్చి అందరినీ చూసి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అన్నీ తెలుసుకున్నాము. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ఎంపీని, అసలు ఎలాంటి సమస్యలు ఉంటే ఏముంటే ఒకసారి చూడ్డానికని వచ్చాను. ఇవాళ వాళ్ళకి రైస్ భోజనాలైనా కానివ్వండి, వాళ్ళకి షెల్టర్ అయినా కానివ్వండి, అలాగే వాళ్ళకి మెడిసిన్స్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి అధికారులు ఎలా చేస్తున్నారు ఏందని చూడడానికి వచ్చాము. అధికారులు కూడా బాగా వాళ్ళందరికీ అవైలబిలిటీలో ఉండి ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఇవాళ ఈ వరద గ్రామాలలో ఎప్పుడు కూడా ఇబ్బందులలో ఉంటున్నాయి. అలాగే కొన్ని గ్రామాలను షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది అప్పర్ ల్యాండ్లకి. అలాగే ఇప్పుడు ఉండే పెద్దవాగు కూడా ప్రాజెక్ట్ కూడా కొంచెం డెవలప్ చేయాల్సి ఉంది. అది తెలంగాణ మినిస్టర్ గారితో నిన్ననే సీఎం గారు కూడా మాట్లాడడం జరిగింది. సీఎం గారు కూడా కంటిన్యూస్గా అవర్లీ బేసిస్లో చూస్తున్నారు, ఏమేమి జరుగుతుంది ఏంటి అనేది అవర్ బేసిస్లో చూస్తున్నారు. ఆయన కూడా ప్రతి కలెక్టర్తో ఎస్పీతో మాట్లాడి ఏమేం చేయాల్సి ఉందో ప్రతి ఒక్కటి సీఎం గారు కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే మొన్న కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఏ అవసరం ఉన్నా కూడా చేయమని అంటే మేము ఇమ్మీడియట్గా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే అధికారులు కూడా హెలికాప్టర్ కూడా పంపించి వాళ్ళని సేవ్ చేయడం జరిగింది. దానివల్ల ఐదు మంది నీళ్ళలో చిక్కుకున్న వాళ్ళు కూడా బయట రావడం జరిగింది. ఇవాళ అధికారులు తీసుకున్న జాగ్రత్తల వల్లే ఒక ప్రాణ ప్రాణం కూడా హాని కలగకుండా బయటపడ్డారు. ఇవాళ అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, మన గవర్నమెంట్ ఎప్పుడు కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఇవాళ ఇమ్మీడియట్గా నిన్న కూడా మినిస్టర్ గారు వచ్చినారు, అలాగే ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు, టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు, అలాగే అందరు కూడా కార్యకర్తలు, అలాగే నాయకులు ప్రతి ఒక్కరు ఇవాళ వచ్చి వాళ్ళ వల్లనే అయిందంతా కూడా సాయం చేస్తున్నారు. ఇవాళ అలాగే చింతలపూడిలో చాలా మంది 1 లక్ష రూపాయల అమౌంట్ వాళ్ళకి రైస్ అయినా కానివ్వండి, కూరగాయలు అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి హెల్ప్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు మేము ఉన్నాము, ఏదైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతుంటే మేము ఉన్నాము అని చెప్పి మా టీడీపీ కార్యకర్తలైనా కానివ్వండి, జనసేన కార్యకర్తలైనా కానివ్వండి, బీజేపీ కార్యకర్తలైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు ముందుకొచ్చి వాళ్ళందరిని ఆదుకుంటున్నారు. నేను కూడా ఇవాళ ఫస్ట్ టైం వచ్చి అసలు ఏం సమస్యలు ఉంటాయి ఏంటి అని తెలుసుకున్నాను. నాకు కూడా ఒక ఐడియా వచ్చింది. దీని ప్రకారంగా సమస్యలు తెలిస్తే ఆ సమస్యల మీద మనం ముందుకు ఎలా పోవచ్చు అనేది ఒక ఐడియా వస్తుంది కాబట్టి ఇవాళ నాకు తెలిసింది. దీని రకంగానే నా పని కూడా చేస్తాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా నాకు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఈ అన్ని కూడా అండి, నాకు రాత్రి నిద్ర కూడా పట్టలేదు ఇవన్నీ చూసి, మనం ఎలా చేయాలి ఏం చేయాలని ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే బొరగం గారు కూడా ఉన్నారు, ఆయన కూడా ఇక్కడ ఉండే కొంతమందితో మాట్లాడి భోజనాలు ప్రతి ఒక్కటి ఆయన కూడా రాత్రి పగలు కష్టపడి చేస్తున్నారు. ఆయన కూడా నమస్కారాలు. అందరినీ అభినందించాలి ఈ విషయంలో, ఎందుకంటే వాళ్ళ సమస్యలు చూస్తే చాలా సమస్యలు, దానిలో మన వాళ్ళందరూ ఇక్కడ మేము ఉన్నామని చెప్పి వాళ్ళందరికీ హామీతో ప్లస్ వాళ్ళందరికీ సాయం పడుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.